ఏం రేట్ చెప్తున్నారన్నా?
నా అది వచ్చి 70 చెప్తా ఉన్నా.
75. పాలు
నా పాలు 4-5 వస్తుందా.
4-5. ఈయన ఇంకా లేదా?
నింపు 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 నింపు.
చూడండి అయితే ఈ నింపంట పాలు అయితే 4-5 అయితే చెప్తున్నారు. ఎనుమైతే బాగుంది. ఇది
నా ఇది 60 చెప్తా.
65. ఇది పాలు
పాలు
పొద్దున 3 సాయంకాలం 3. చూడండి ఇదైతే 3-3 లీటర్లు అయితే చెప్తున్నారు. ఎనుము అయితే మన నాటి ఎనుములు 65,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు, బేరం అయితే ఉంటుంది.
ఏ వాడికి లేదంటాడా?
ఏం రేట్లు చెప్తున్నారన్నా?
1.40, 1.45 అది.
ఇది ఆ పక్కది 1.45. ఇది 40.
1.40.
నా పాలు నేను చెప్తారు
పాలు వస్తున్నా, 10 10 వస్తున్నా పొద్దు.
10-10 లీటర్లు. జాతి ముర్రేనా?
అది ముర్రా, ఇది కొంచెం నాటి వస్తుంది.
ఇది ముర్ర జాతి. ఇది చూడండి, ఇదైతే ముర్ర జాతిని అయితే చెప్తున్నారు. 1,45,000 చెప్తున్నారు. పాలు అయితే 10-10 లీటర్లు అయితే చెప్తున్నారు. చూడండి ఎనుము అయితే బాగుంది, మంచి భారీ ఎనుము. చూడండి రొమ్ములు అయితే పొడుగు పొడుగుగా ఉన్నాయి. ఇదైతే 1,40,000 చెప్తున్నారు, 5,000 తక్కువ చెప్తున్నారు. ఇది కొద్దిగా క్రాస్ అంట ముర్రలో. మంచి భారీ ఎనుములు అయితే chinthamani సంతకి అయితే వస్తున్నాయి. ఏం రేట్ చెప్తున్నారన్నా?
1.30, ఒకటి సింగల్ 1.30.
సింగల్ 1.30. నా పాలు ఏం చెప్తారు?
పాలు 6 పూట ఒక దినానికే, దినంకే.
6-6 లీటర్లు. ఒక దినంకి 6 లీటర్లు. చూడండి ఒక దినంకి అయితే 6 లీటర్లు చెప్తున్నారు.
చూపేపో వెనక.
ఎనుములు అయితే మంచి భారీ ఎనుములు, మంచి మంచి ఎనుములు అయితే chinthamani సంతకి అయితే వస్తున్నాయి. ఆ వాళ్ళు తెచ్చిండేది. పొల్లునా? పొల్లు పొల్లు అరకడ, రెండు అరకడే.
పొల్లు అరగడ, రెండు అరగడ. దీని బిడ్డ అదే, దీని బిడ్డ జత బిడ్డ.
ఇది తల్లి, అది బిడ్డ.
ఇది ఫస్ట్ అయితే అదే.
తల్లి బిడ్డ రెండు ఒకేతా ఉన్నాయి.
ఇది ఇప్పుడు మూడో అయితా, రెండో అయితే ఇది పోత ఇచ్చింది. ఇప్పుడు అది ఫస్ట్ అయితే అయిపోయింది, అది రెండో అయితే ఇప్పుడు.
ఇంకా ఎన్నాళ్ళు పోలే నీకే?
అన్న ఇదంతా వారము రెడీ ఉంది.
వారం దినాలు అయినేస్తుంది.
ఇదంతా ఒక 20 దినాలు, 20-25 దినాలు ఉంటుంది.
అదే ఒక 20-25 డేస్ పోవాలి ఇది.
20-25 డేస్ ఉంటుంది.
చూడండి అయితే ఒక వారం దినాలు అయితే పోవాలంట.
కాంటాక్ట్ నెంబర్ వేయండి, ఎవరన్నా అడ్రస్ అడిగితే, ఇన్ఫర్మేషన్ అడిగితే ఇస్తాము.
సరే.
ఈ అన్న వాళ్ళు అయితే కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు, డిస్క్రిప్షన్లో అయితే ఉంది, చూడొచ్చు.
ఎవరన్నా ఎనుముల ಬಗ್ಗೆ ఇన్ఫర్మేషన్ అడిగితే ఆ నంబర్ కాంటాక్ట్ చేస్తే మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఎవరన్నా ఎదుర్కొని వచ్చినా కూడా ఎనుములు ఇస్తాము.
నా మీ పేరు?
Nandhish Kumar.
Nandhish Kumar. అన్న పేరు అయితే Nandhish Kumar అంట. ఏం రేట్ చెప్తున్నారు నా ఇది?
అయిపోయింది.
అయిపోయిందా? ఏం రేట్కి ఇస్తారు? 60,000. నా పాలు 4 లీటర్లు. చూడండి, ఎనిమిది అయితే అమ్మేసినారంట, 60,000కి ఇచ్చినారంట. పాలు అయితే 4-4 లీటర్లు చెప్తున్నారు. ఎనుము అయితే బాగుంది. అయితే మొన్న నాటి ఎనుము. ఎంత ఏం రేట్ చెప్తున్నారు ఇది?
85.
85. పాలు?
పాలు లేదు ఇంకా తొలసూరు.
తొలసూరు ఇది. చూడండి, అయితే 85,000 చెప్తున్నారు. తొలసూరు ఎనుము అయితే ఇంకా పోలీనేకి 85,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఎనుము అయితే బాగుంది. సార్ ఫేస్ కట్ అయితే చూడండి, ఫేస్ కట్ అయితే ఎలా ఉంది. కొమ్ములు అయితే వంపులు తిరిగినాయి.
25.
25,000. పోతా ఇది
పెంటిది ఇంకా పొల్ల.
ఇంకా పొల్లేదు. చూడండి, 25,000 చెప్తున్నారు. ఇంకా పళ్ళు కూడా వేయలేదంట. అయితే ఇంకా చిన్న దూడే. 25,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. నా ఏం రేట్ చెప్తున్నారు?
45 45 చెప్పిండు ఒక్కొక్కటి.
ఒక్కొక్క ఎనిమిది 45,000 చెప్తున్నారు. నా పళ్ళు ఏం నేసినాయా?
పొల్లు వేసిండే కడపండ్లు.
రెండు కడుపు పళ్ళే. నా పాలు ఏం చెప్తారు?
దీనిపైన 5-5 లీటర్లు ఉన్నాయి.
దీనికి 5 లీటర్లు ఇస్తాయి, పూటకు 2.5 ఇస్తాయి. ఇంకా రెండు అంతేనా పాలు?
అంతే.
ఇవి మన నాటి ఎనుములు కదా ఇవి?
నాటి.
ఓకే ఓకే. చూడండి, ఎనుములు అయితే ఒక్కొక్క ఎనుము అయితే 45,000 చెప్తున్నారు. పాలు అయితే 2.5 లీటర్ చెప్తున్నారు పూటకి. దీనికి అయితే 5 లీటర్లు అంట. ఎనుములు అయితే మన నాటి ఎనుములు రెండు 5-5 లీటర్లు అయితే చెప్తున్నారు ఎనుములు. అన్న వాళ్ళు అయితే తెచ్చినది ఎనుములు 60,000.
60.
పాలు ఏం చెప్తారు? 4-4. చూడండి, ఎనుము అయితే 60,000 చెప్తున్నారు. పాలు అయితే 4-4 లీటర్లు చెప్తున్నారు. ఇవేం రేట్ చెప్తారా?
అది 60 చెప్తాను.
65. దీని దూడ ఇదే?
దాన్ని
ఇది పోతా పేయ? పేయ దూడ. పాలు ఏం చెప్తున్నారా?
4 4 చూడేసి.
4 దినాల్లో. పాలు పాలు
పాలు 2 2.5.
2 2.5.
4 4 అయింది చూడు.
చూడండి, ఈయన అయితే 4 దినాలు అయిందంట. ఆ తాత వారు తెచ్చిండేది. నా ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఏం రేట్ ఇది? 68. పాలు ఏం చెప్తారు? 6-6. క్రాసు, ముర్లో క్రాసు. చూడండి, ఏదైతే ముర్లో క్రాస్ అంట. 6-6 లీటర్లు చెప్తున్నారు. పొదుగు కూడా బాగా ఇచ్చింది. మంచి జాతి ఎనుములు. ఇవేం రేట్ చెప్తారు? 80. పాలు 6-6 ఇస్తుంది. 80,000 చెప్తున్నారు. పాలు అయితే 6-6 లీటర్లు. మంచి ఎనుములు.